Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. రాజు కాబట్టి రోజు పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసేవాడు. అందువల్ల అతని శరీరం బాగా లావుగా అయిపోయింది. ఇలా బరువెక్కిన దేహంతో కదల్లేక అవస్థపడుతున్న రాజుగారు ఎలాగైనా మునుపటిలాగా శరీరం సన్నగా ఉండాలని ఆలోచిస్తున్నారు. రాజ్యంలోని వైద్యులను పిలిచి సన్నగా అవడానికి ఏమైనా మందులు ఉన్నాయా అని విచారించసాగాడు. అంతేకాకుండా తన శరీరాన్ని సన్నగా చేసిన వాళ్లకు వెయ్యి వరహాలు బహుమానం ఇస్తానని ప్రకటించాడు. రాజ్యం నలుమూలల నుండి ఎంతో మంది వైద్యులు ఎన్నో రకాల మూలికలతో రాజు శరీరాన్ని సన్నగా చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ కూడా రాజుని సంతృప్తిపరచలేకపోయారు. దాంతో ఆగ్రహించిన రాజు వైద్యులను కారాగారంలో బంధించసాగాడు. ఒకరోజు రాజు సభలో ఉండగా ఒక గడుసు వైద్యుడు వచ్చి రాజుతో మరో ఆరు మాసాల్లో మీరు చనిపోతారని చెప్పగానే సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకి చాలా కోపం వచ్చి భటులను పిలిచి ఆ వైద్యుణ్ణి కారాగారంలో బంధించమని ఆజ్ఞాపించాడు. అప్పటినుంచి రాజుకి నిద్ర లేదు. తాను చనిపోతానని చాలా దిగులుగా ఉండసాగాడు. ఇక ఈ రాజ్యాధికారం, రాజభోగాలు, విందులు, వినోదాలు పూర్తిగా అనుభవించకుండానే తాను మరణించబోతున్నానని బెంగతో సరిగ్గా భోజనం కూడా చేయకుండా ఎల్లప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. కాలం గడిచే కొద్దీ ఈ బాధ మరీ ఎక్కువయ్యి మంచం పట్టాడు. ఎంతమంది ఎంత చెప్పినా ఒకసారి మరణ భయం పట్టుకుంటే అంత తేలిగ్గా పోదు. రాజు విషయంలో కూడా అదే జరిగింది. ఇలా రోజులు మాసాలు గడిచి వైద్యుడు చెప్పిన ఆరు మాసాలు పూర్తయ్యాయి. కానీ రాజు మాత్రం మరణించలేదు. రాజు తాను ఇక మరణించను అని గ్రహించి వైద్యుడిని సభకు తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. సభలోని వారంతా ఇక వైద్యుడికి ఈ రోజుతో సరి అని అనుకున్నారు. సభలోకి వచ్చిన వైద్యుడితో రాజు, నువ్వు చెప్పిన ఆరు మాసాలు గడిచిపోయాయి, కానీ నువ్వు చెప్పినట్లుగా నేను మరణించలేదు అని అన్నాడు. దానికి వైద్యుడు, మహారాజా, మీ ఆస్థాన వైద్యులు వారి మూలికలు చేయలేని పని నేను చేసి చూపించాను. నేను చెప్పిన మాట మందులా పనిచేసింది. ఒక్కసారి మీ శరీరాన్ని గమనించండి. మీరు కోరుకున్నట్టుగా సన్నగా అయ్యారు. ఇదే నేను మీకు చేసిన వైద్యం అని ఆ వైద్యుడు చేసిన చమత్కారంతో సభలో వారంతా ఆశ్చర్యపోయారు. రాజు తనని తాను చూసుకుని చాలా సంతోషపడ్డాడు. ఆ వైద్యుడికి తాను ప్రకటించిన వెయ్యి వరహాలతో పాటు పలు బహుమతులు ఇచ్చి పంపించాడు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.